Youth Q and A ప్రోగ్రామ్కి మరొకసారి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియపరుస్తున్నాం. చాలా అద్భుతమైన విషయాలు మనం వింటూ వచ్చాం. ఈరోజు కూడా ఒక పర్టికులర్ టాపిక్, ఒక పర్టికులర్ విషయంతో మీ ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాం. అదేంటంటే ఫ్రెండ్షిప్. పాస్టర్ గారు, విజయ్ కుమార్ గారు, చక్కని విషయాలు మీరు తెలియపరుస్తూ వచ్చారు అయ్య గారు, చాలా thank you. ముఖ్యంగా ఈరోజు మన యూత్కి చాలా ఇష్టమైంది, యూత్ బాగా అదేమంటారు బాగా లైక్ చేసేది దాన్నే ఫ్రెండ్షిప్ కదా, స్నేహం. స్నేహం గురించి కొన్ని విషయాలు బైబిల్ ముఖాంతరంగా మాట్లాడితే బాగుంటుందనేది ఒక ఆశ పాస్టర్ గారు.
చాలా ఇవన్నీ కూడా యూత్ రిలేటెడ్ టాపిక్స్గా ఉన్నప్పటికీ కూడా స్నేహం కావచ్చు, ఇంతకుముందు కోపం కావచ్చు, అసూయ కావచ్చు, లేకపోతే ఒంటరితనం కావచ్చు, ఇవన్నీ ఏ వయసు వారికైనా కానీ కనెక్ట్ అయ్యేటువంటి సబ్జెక్ట్సే.
సబ్జెక్ట్స్.
కాకపోతే ఎక్కువగా యూత్కి మరింత ఎక్కువగా కనెక్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో స్నేహం అనేది యూత్కి, వయసు మళ్ళిన వారికి, రిటైర్ పర్సన్స్కి, పిల్లలకి అందరికీ సంబంధించిన పదమే స్నేహం అనేది, ఫ్రెండ్షిప్ అనేది.
అవును అవును
ఏ వయసు వారు ఆ వయసు వారికి స్నేహితులుగా ఉండాలని కోరుకోవటం అనేది సహజం, మనం చూస్తాం.
అవును.
అయితే ఫేస్బుక్లో రెండు వేల నాలుగవ సంవత్సరంలో అది ప్రారంభమై స్నేహితుల లోకంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది ఫేస్బుక్. సో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఒక కొత్త పదాన్ని కూడా ప్రవేశపెట్టింది, అదే అన్ఫ్రెండ్. అన్ఫ్రెండ్ అంటే మరి న్యూ ఆక్స్ఫోర్డ్ అమెరికన్ డిక్షనరీలో కూడా దాన్ని తీసుకోవటం జరిగింది. అన్ఫ్రెండ్ అనేటువంటి మాట స్నేహితునిగా ఉండకుండా తీసివేయటం అనే అర్థంలో ఈ పదం వాడతారు. సో నేటి క్షణికమైనటువంటి ఈ సైబర్ పరిచయాల ప్రపంచంలో ఈ ఆన్లైన్ స్నేహాల పరిచయాలు మనం చూస్తూ ఉన్నాం రకరకాలుగా.
అవును.
ఒక నిజమైన స్నేహితుడిని కలిగి ఉండవలసినటువంటి ప్రాముఖ్యత ఎంతో ఉన్నది, అది మునుపటి కంటే ఎక్కువగా ఉన్నదనేది అర్థం చేసుకోవటం, తెలుసుకోవటం జరుగుతుంది.
అవును. ఎస్.
ఎందుకంటే ఈ యొక్క ఇంటర్నెట్ ప్రపంచంలో మరి ఒక అబ్బాయి అమ్మాయి ఫోటో పెట్టుకొని ఫ్రెండ్షిప్ చేయొచ్చు, అలాగే ఒక అమ్మాయి అబ్బాయి ఫోటో పెట్టుకొని ఫ్రెండ్షిప్ చేయొచ్చు.
<laughs> అవును.
ఇలాగా మోసాలు చేసుకున్న పరిస్థితులు మనం ఎన్నో చూస్తున్నాం.
అవును.
కాబట్టి ఒక వ్యక్తిగతంగా ఫేస్ టు ఫేస్ మోడ్లో ఒక స్నేహితుని కలిగి ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఈ దినాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉండటం అనేది మనం చూస్తూ ఉంటాం.
ఉంది.
సో ఒక రోమ తత్వవేత్త సిసిరో అనేటువంటి ఆయన అంటాడు, స్నేహితుల్ని కలిగి ఉండటం గురించి తను ఇలా రాశాడు: స్నేహము సంతోషమును రెట్టింపు చేయుట ద్వారా సంతోషమును పెంపొందింప చేయుటకును మరియు దుఃఖమును భాగించి పంచుకున్నట ద్వారా బాధను తగ్గించును అని అన్నాడు.
ఓ ఓకే.
స్నేహం అనేటువంటిది. అలాగే మన స్నేహ స్నేహం గురించి ఎన్నో ప్రొవర్బ్స్ మనకు తెలుసు.
అవును.
ఏంటది? A friend in need is a friend indeed.
అవును.
అలాగే నీ స్నేహితుని గురించి చెప్పు, నేను నీ గురించి చెప్తాను. అలాగే ఆరు నెలలు సహవాసం చేస్తే వాడు వీడు అవుతాడు, వీడు వాడు అవుతాడు అనేటువంటివి మనం తరచుగా అందరికీ తెలిసినటువంటి మాటలే. అయితే జీవితంలో ఫ్రెండ్షిప్, స్నేహం అనేది చాలా అవసరమైనది, ప్రాముఖ్యమైనది మరియు చాలా విలువైనది.
విలువైంది.
సో అవసరతలో ఉన్న వ్యక్తికి స్నేహితుని అవసరత ఏంటో తెలుస్తుంది. కాబట్టి నీకు అవసరమైనప్పుడు స్నేహితుడు నీకున్నాడా?
ఎస్.
సో ఇలాంటి స్నేహితుల గురించి ఒక బైబిల్ టీచర్ అయినటువంటి రే ప్రిచర్డ్ అనేటువంటి ఆయన టూ ఏఎం స్నేహితులను పిలుస్తున్నాడు.
టూ ఏఎం స్నేహితులు Mid night
అంటే mid night. Two A M ఎప్పుడు వస్తుంది? అర్ధరాత్రి వస్తుంది కదా, పన్నెండు దాటిన తర్వాత.
అవును.
సో టూ టూ ఏఎం స్నేహితులను పిలుస్తాడు. అంటే నీకు అవసరతలో ఉన్నప్పుడు నీ స్నేహితుడు నీకు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో.
అది అర్ధరాత్రైనా రావాలి.
ఒకవేళ నీకు అత్యవసర సహాయం అవసరమైన స్థితిలో ఉన్నట్లయితే ఇలాంటి స్నేహితుడు నిన్ను రెండు ప్రశ్నలు అడుగుతాడు. ఏంటో రెండు ప్రశ్నలు అని అంటే, ఎక్కడున్నావు అనే ప్రశ్న ఒకటి, రెండోది ఏం కావాలి. ఒకవేళ ఆపదలో ఉన్నాడేమో
ఎస్.
కాబట్టి ఎక్కడున్నావు, ఈ పరిస్థితిలో నువ్వు ఎక్కడున్నావు, where are you, what do you want, నీకేం కావాలి, నా నుంచి నేను నీకు ఎలా సహాయం చేయగలను అని అడుగుతాడు అనమాట.
Where are you, what you want.
కాబట్టి బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోనాతాను దావీదులు అలాంటి స్నేహితులే.
ఎస్.
సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఒకటో వచనం, అలాగే రెండో సమూయేలు ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని కనుక మనం పోల్చి చూస్తే వారి మధ్యలో ఉన్నటువంటి స్నేహం గురించి, ఆ మాధుర్యం గురించి మనం అర్థం చేసుకోవచ్చు.
Yes.
వాళ్ళిద్దరు కూడా ప్రాణ స్నేహితులుగా మరి పిలువబడ్డారు. సో ఒక వ్యక్తితో స్నేహం చేయటం అని అంటే నీవెవరివో, ఎక్కడికి వెళుతున్నావో, ఏమి చేస్తున్నావో సమాచారం ఇవ్వడం ద్వారా ద్వారం తెరవటం.
ఓకే.
ఒక వ్యక్తితో స్నేహం చేయడం అంటే నీవెవరివో, ఎక్కడికి వెళ్తున్నావో, ఏం చేస్తున్నావో సమాచారం ఇవ్వటానికి ద్వారం తెరవటమే.
Okay. Okay.
So స్నేహితుల మధ్య సీక్రెట్స్ అనేవి ఉండవని అంటారు కదా.
ఉండవు.
సో అయితే ఈ స్నేహానికి గుర్తులేంటి అని అంటే నిస్వార్థం, ఏకీభావం, నమ్మకమైన విశ్వాసం నిజ స్నేహానికి ముంగుర్తులు.
ఎస్.
సో దేవుని స్నేహితుడని అబ్రహాముకి పేరుంది.
బా.
యోహాను సువార్త లేకపోతే యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, యెషయా గ్రంథం నలభై ఒకటి ఎనిమిదిలో, రెండో దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయం ఏడో వచనంలో మనకి అబ్రహాము దేవునికి స్నేహితుడు అనేటువంటి పేరును మనం చూస్తాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా యోహాను సువార్త పదిహేను అధ్యాయం పద్నాలుగో వచనంలో మీరు నాకు స్నేహితులు అయి ఉంటారు అని ప్రభు చెప్తాడు. ఎప్పుడు? మీరు నా యందు నిలిచి ఉంటే, నా మాటలు గైకుంటే you will be my friends, you are my friends అనే మాట స్వయంగా యేసు ప్రభువారు చెప్తారు.
Yes. Yes.
సో నిజమైన స్నేహితుడు అంట స్నేహితుల కొరకు ప్రాణం పెడతాడంట.
Yes.
సో నిజ స్నేహితుడు తన ప్రాణం పెట్టినంతగా ప్రేమిస్తాడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ప పదమూడవ వచనంలో చెప్తాడు. అలాగే యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం, పదిహేనవ వచనం, పదిహేడవ వచనంలో యేసు ప్రభు తనను తాను గొర్రెల కాపరిగా తెలియజేస్తూ, గొర్రెల కాపరి నిజమైనటువంటి మంచి గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు అనే మాట వాడతాడు.
Yes, absolutely.
So యేసు ప్రభు నిజమైన స్నేహితుడు కాబట్టి ఆయన ప్రాణం పెట్టే స్నేహితుడిగా మనకు కనిపిస్తాడు.
<clears throat>
So friend means one who loves.
Yes.
ప్రేమించేవాడే నిజమైన స్నేహితుడు.
Yes.
ప్రేమ అన్నిటినీ నమ్మును అనే మాట కూడా ఉంది. సో కొన్నిసార్లు స్నేహితులు మోసం చేసేవాళ్ళు ఉంటారు. ఈ నేటి సమాజంలో ఏంటంటే ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియదండి అనేటువంటి ధోరణి కనిపిస్తూ ఉంది.
అవును. <chuckles>
అయితే ప్రేమ దోషములు కప్పును, ప్రేమ అన్నిటినీ నమ్మును.
నమ్మను.
సో నమ్మకం లేకపోతే సమాజం ముందుకెళ్ళదు. మోసం చేసేవాళ్ళు ఉన్నారని చెప్పేసి కొంతమంది అంటారు, నన్ను నేనే నమ్మనండి అనే మాట అంటారు. సో అది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్ట్?
<chuckles>
అది నిన్ను నువ్వు నమ్ముకోకుండా ఒక అనుమానపు భూతం అనేది నీలో ఉంటే, నువ్వు నిన్ను నువ్వు నమ్ముకోకుండా నీ మీద నీ కాన్ఫిడెన్స్ ఉండదు. నమ్మకపోతే నమ్మకపోతే ఈ ప్రపంచం అలాగే అందరూ అలాగే ఉంటే, అదే దృష్టితో దృక్పథంతో ఉంటే ప్రపంచం ఎలా ముందుకెళ్తుంది?
నిన్ను నమ్మిన వాళ్ళని నమ్మకుండా. <chuckles> అవును.
నేను నిన్ను నమ్మను, నీవు నన్ను నమ్మవు. అలాంటప్పుడు మన మధ్య సంబంధ బాంధవ్యాలు కానీ, అలాగే ఈ సమాజం ముందుకెళ్తాను జరగాల్సిన కొన్ని పనులు కానీ జరగవు.
జరగవు.
అన్నీ కూడా నేను నమ్మి టెస్ట్ చేసి నేను అప్పుడే నేను దాన్ని స్వీకరిస్తానంటే కుదరని పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి we have to believe.
హ్మ్.
ఎందుకంటే మనం ఒక్కోసారి మోసపోవచ్చు, తప్పదు.
హ్మ్.
అయినా కానీ బైబిల్ చెప్తుంది ప్రేమ అన్నిటినీ నమ్మును అని, నమ్మాల్సిందే
హ్మ్. నమ్మాల్సింది.
అదే. కాబట్టి నిజమైన స్నేహితులు మన కొరకు త్యాగం చేస్తారు, అవసరమైతే ప్రాణం కూడా పెట్టే స్నేహితులు ఉంటారు.
ఉంటారు.
అందుకనే బైబిల్ దేవుని వాక్యంలో సామెతలు పదిహేడు పదిహేడులో ఏముందంటే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును.
హ్మ్. హ్మ్. <chuckles>
పాటలు కూడా ఉన్నాయి కదా, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని చెప్పేసి పాటలు ఉన్నాయి.
హ్మ్. <chuckles> శాశ్వతం అని.
అలాగే సామెతలు పద్దెనిమిది ఇరవై నాలుగులో సహోదరుని కంటే ఎక్కువగా హత్యుంటు స్నేహితుడు కలడు అనే మాట.
హ్మ్.
అలాగే అదే సామెతలు ఇరవై రెండు పదకొండులో హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితులు అవుతాడట.
హ్మ్.
రాజుగారు ఫ్రెండ్షిప్ చేయడం మాటలేనా?
<chuckles>
సో అక్కడ కూడా మనకు కొన్ని లక్షణాలు ఉన్నాయి.
అవును.
మనల్ని స్నేహితుల్ని గెయిన్ చేసుకోవాలంటే, ఆ స్నేహితు స్నేహం అనేది కలకాలం మనం జీవితకాలం మెయింటైన్ చేసుకోవాలంటే ఆ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్. <clears throat> హ్మ్. యెస్.
అలాగే సామెతలు ఇరవై ఏడు అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో చెలికాని హృదయంలో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును.
హ్మ్.
కాబట్టి నీ స్నేహితునైనను నీ తండ్రి స్నేహితునినైనను విడిచిపెట్టకుము అని ఉంది.
హ్మ్.
ఎస్.
చూడండి, దావీదు కూడా తన స్నేహితుడైన యోనాతాను చనిపోయిన తర్వాత తన కుమారుని విడిచిపెట్టాడా?
హ్మ్. <chuckles>
అంగవైకల్యం కలిగిన కుమారుని కూడా తీసుకొచ్చి తన భోజనం బల్ల దగ్గర కూర్చొని భోజనం చేసే పరిస్థితి కల్పించాడు.
అవును.
సో ట్రూ ఫ్రెండ్షిప్లో అది ఉంటుంది.
హ్మ్. నిజమే.
సో తన తండ్రి యోనాతాను కొడుకు యోనాతాను కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ కొడుక్కి తన తండ్రి స్నేహితుడు ఎవరు?
<clears throat> హ్మ్.
దావీదు.
హ్మ్.
సో విడిచిపెట్టకు, ఎందుకంటే వారు నీకు తండ్రి స్థానాన్ని భర్తీ చేసి నీకు ఎంతో రైట్ హ్యాండ్గా, హెల్ప్ఫుల్గా, పెద్దరికంగా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. సరే. హ్మ్.
అలాగే సామెతలు ఇరవై ఏడు ఆరులో స్నేహితుడు మేలు కోరి గాయము చేయును, పగవాడు లెక్కలేనని ముద్దు పెట్టును అనే మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఫ్రెండ్షిప్ అనేది very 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 important, valuable.
అవును.
సెలబ్రేట్ చేసుకోవాలన్నా, ఏదైనా శారోని షేర్ చేసుకోవాలన్నా సరే, ఈ రెండిటికి కూడా మనకి టక్కున గుర్తొచ్చేది ఎవరంటే ఫ్రెండ్సే.
హ్మ్. ఎస్. హ్మ్. ఎస్.
చిటికేసిన ఒక ఫోన్ కొట్టినా వాలిపోయేది ఎవరై అంటే ఫ్రెండ్సే.
హ్మ్. <chuckles>
హాస్పిటల్లో పడిగాపులు పడి నైట్ అవుట్లు చేయాలన్నా ఫ్రెండ్సే.
ఫ్రెండ్సే. <laughs>
ఎక్కడికైనా ఒంటరిగా ఉన్నా నాతో పాటురా అంటే సరే పద వస్తానని చెప్పి వచ్చేవాళ్ళు ఫ్రెండ్సే.
హ్మ్.
ఏదైనా పెళ్ళైనా చావైనా దేనికైనా కానీ మన పక్కన నిలబడి పనిచేసేది ఎవరంటే ఫ్రెండ్సే.
ఫ్రెండ్సే. <clears throat>
So friends లేని జీవితం అదొక వెలితిగా శూన్యంగా ఉంటుంది.
అవును.
అందుకని మనకి అల్టిమేట్ ఫ్రెండ్ ఎవరంటే, నిజమైన స్నేహితులు ఎవరంటే యేసు ప్రభు.
హ్మ్.
ఇక ఆయన్ని ఆయనతో కంపేర్ చేసే వాళ్ళు ఎవరు ఎక్కడ దొరకరు మనకి.
దొరకరు.
ఆయనని మొదటగా మన స్నేహితులను కలిగి ఉండాలి. That is number one. ఆ తర్వాత ఈ భౌతిక ప్రపంచంలో కూడా మన కష్టాలు సంతోషాలు పంచుకోవడానికి మనం ఒక నమ్మకమైన స్నేహితుడిని, యోనాతానికి దావీదు, దావీదుకి యోనాతాను ఎట్లాగో అట్లా ఒక మంచి స్నేహితుడిని కూడా మనం కలిగి ఉండటం అవసరం.
హ్మ్. సో హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
యా
అద్భుతమైన విషయాలు పాస్టర్ గారు. నిజంగానే ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుతూ ఉంటే మనకు డిఫరెంట్ స్టేజ్లో డిఫరెంట్ ఫ్రెండ్స్ ఉంటుంటారు. మన స్కూల్ డేస్లో ఒక ఫ్రెండ్స్, కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్, ఇంకా కొంచెం ఒక ఏజ్ పెరుగుతున్నప్పుడు.
అవును
కానీ ఎంతమంది ఉన్నా ఫ్రెండ్స్ మెనీగా ఉండొచ్చు, కానీ బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రం వేళ్ల మీద ఉంటారనమాట.
అవునవును.
Very few.
బాల్య స్నేహితులు మీరు అన్నట్టు అందరూ మన జీవితంలో travel చేయలేకపోవచ్చు, కానీ వాళ్ళల్లో ఒక్కరు travel చేసేవారుగా ఉంటారు.
<clears throat> అవును. అవును.
కాలేజ్ స్టూడెంట్స్ చాలామంది ఉంటారు స్నేహితులు, వాళ్ళలో ఎవరో ఒకరు ఉంటారు.
హ్మ్. అవును.
మన పెళ్ళైన తర్వాత కూడా travel కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అవును.
So some will become best friends, close friends.
best friends. అవును.
యేసు ప్రభు కూడా పన్నెండు మంది శిష్యులు ఉన్నారు, మళ్ళీ వాళ్ళలో ఒక ముగ్గురు ఇన్నర్ సర్కిల్ డిసైపుల్స్ ఉన్నారు కదా.
అవును. ఇన్నర్ సర్కిల్‌లో. అవును. అవును. హృదయాన్ని హత్తుకొని శిష్యుడు అని ఉంటది.
యేసు ప్రేమించిన శిష్యుడు అని ఉంటుంది చూసారా?
<clears throat> క్లోజ్ ఫ్రెండ్స్ వేరు, క్లోజ్ ఫ్రెండ్స్ వేరు.
యా
ఆహ్, చాలా మంచిది. అంటే అది మీరు అంటుంటే ఖచ్చితంగా మనం ఫ్రెండ్స్ కలిగి ఉండడం ఇంపార్టెంటు. కానీ ఎలాంటి ఫ్రెండ్స్‌ని కలిగి ఉన్నాము అన్నది కూడా ఇంపార్టెంటే.
ఎస్, ఆ విచక్షణ జ్ఞానం ఉండాలి.
ఫ్రెండ్స్ ఉండాలి. ఫ్రెండ్స్ నీడెడే. కానీ ఆ ఫ్రెండ్స్ కనుక ఒకవేళ మనల్ని పాడు చేసే ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
దుష్ట సాంగత్యం మంచి నడవడికని చెరుపును బైబిల్ చెప్తుంది.
యెస్. అవును. హ్మ్.
తాను చెడ్డకోతి వనమంతా చెరిచింది అన్నట్లు చెడిపోయిన కొంతమంది ఉంటారు.
యెస్. హ్మ్.
నువ్వు బాగుపడకూడదు అనుకునే వాళ్ళు ఉంటారు. నువ్వు ఫెయిల్ అవ్వాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళతో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అక్కడే అన్‌ఫ్రెండ్ అనేది వచ్చింది <laughs> ఫేస్‌బుక్‌లో.
<clears throat> అదే వీళ్ళతో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఫ్రెండ్షిప్లోనే ఫేక్ ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చూడటానికి బాగానే ఉంటారు, నీతో పాటు ఉన్నట్టుంటారు.
హ్మ్.
కానీ నీ దగ్గర నుంచి సంథింగ్ మొత్తం లాక్కున్న తర్వాత నీకు నాకు బాకీ లేదు, బందరు బస్సు ఖాళీ లేదు అలా చెప్పేసి హ్యాండ్ ఇచ్చేస్తారు.
హ్మ్. అవును.
యాక్చువల్గా మనకి హ్యాండ్ ఇచ్చే ఫ్రెండ్స్ కాదు, మనం హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉంటే హ్యాండ్ పట్టుకునే ఫ్రెండ్ కావాలి మనకి, హ్యాండ్స్ ఇచ్చే ఫ్రెండ్స్ కాదు.
అవును. యెస్.
సో సమాజంలో అంట ఈ మధ్యన ఇటువంటి ఫేక్ ఫేక్ ఫ్రెండ్షిప్ అనేది పెరిగిపోతూ ఉంది.
హ్మ్.
సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
యెస్.
ఈ యొక్క సైబరు ఈ నేరాలు పెరుగుతున్నటువంటి, లేదంటే ఈ అదేమంటారు ఈ ఆన్లైను, ఈ ఆఫ్లైన్ ఇట్లాంటి వాటిల్లో చాలామంది ఈజీగా గుడ్డిగా పడిపోతున్నారు, మోసపోతున్నారు.
నేరాలు. హ్మ్. మోసపోతున్నారు కూడా.
చాలామంది యవ్వన యవన యవనస్తులు మెయిల్ కానీ ఫీమేల్ కానీ చాలా పడిపోతున్నారండి.
అవును.
ఈ చాలా ఈ విచక్షణ మనం కలిగి ఉందాం. నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తి, నీకు నీకుగా సహాయపడే వ్యక్తి, ముఖ్యంగా దేవుని భయం ఉన్న వ్యక్తి నీ ఫ్రెండ్ అయితే నువ్వు దీవించబడతావు, నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. సో దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి ఫ్రెండ్స్ని మనం కలిగి ఉంటే మనం ఇందాక అనుకున్నట్లుగా మనం ఖచ్చితంగా మన లోన్లీనెస్ నుంచి బయటపడతాం.
హ్మ్.
మనకున్న ప్రెషర్స్ని తట్టుకోవడానికి వాళ్ళ హెల్ప్ ద్వారా మనం బయటపడే అవకాశం ఉంటుంది. నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు వాళ్ళు మనకి ఒక హెల్పింగ్ హ్యాండ్ లాగా ఉంటారు. చాలా thank you pastor గారు, అత్యద్భుతమైనటువంటి విషయం ఈ ఫ్రెండ్షిప్ గురించి మీరు షేర్ చేసుకున్నందుకు. కొన్ని కొన్ని ఫ్రెండ్షిప్లు I think long run travel చేయడం ద్వారా కాదు, అదేమంటారు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగా కొన్ని కొన్ని స్నేహాలు అప్పటికప్పుడే అప్పటికప్పుడే బడి క్లోజ్ అయిపోతాం మనం. కొన్ని కొన్నిసార్లు కొంతమందితో మనం కనెక్ట్ అవ్వటానికి కష్టపడతాం, కానీ కొంతమంది చాలా ఈజీగా కనెక్ట్ అవుతూ ఉంటాము. సో ఏది ఏమైనా ఒక ఒక మంచి ఫ్రెండ్ని మనం కలిగి ఉందాం. అంతకంటే గొప్పగా దేవుడే చెప్తున్నాడు, నేను మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుచుతున్నాను అంటున్నాడు.
హ్మ్.
సో అబ్రహాము దేవుని స్నేహితుడిగా పిలవబడినట్లు మనం కూడా దేవుని స్నేహితుడిగా పెట్టుకుందాం. దేవుని చేత బల నమ్మకమైన మంచి స్నేహితుడా అని పిలవబడ్డానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం.
హ్మ్.
Let us have a God as our best friend. ఆయన మనకి ప్రతి హెల్ప్లో, ప్రతి నీడ్లో ఆయన మనకి హెల్ప్ చేస్తాడు. చాలా చాలా thank you pastor గారు, అద్భుతమైన విషయాన్ని మీరు షేర్ చేసుకున్నారు.
అవును.
మీకు ఈ ప్రోగ్రామ్ విషయమే మీకు ఏదైనా సందేహాలు ఉన్నా, సలహాలు ఏమైనా తెలియపరచాలనుకుంటే మా యొక్క phone number nine four eight zero five eight five zero three నైన్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఇన్ఫో ఎట్ ఫీబా ఆన్లైన్ డాట్ ఓఆర్జీకి మీరు మెయిల్ చేయొచ్చు. ఎటువంటి ఎటువంటి ఫ్రెండ్షిప్ రిలేటెడ్ ఇష్యూస్ మీరు షే ఫేస్ చేస్తూ ఉంటే మాకు తెలియపరచండి. మా FEBA India ప్రార్థన బృందం వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. Thank you. God bless you all.